ఈరోజు స్థానిక త్యాగరాజ వీధిలోని శ్రీ కళ్యాణ వీరభద్రస్వామి దేవస్థానంలో రెడ్ సంస్థ ఆధ్వర్యంలో ఇన్నర్ వీల్ ఆంధ్ర మహిళా మండలి వారి సహకారంతో ముప్పై ఏడు మంది పేద వికలాంగులకు నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ రోహిణమ్మ విచ్చేశారు. దాతలుగా నిర్మల అమరావతి హాస్పిటల్ గూడూరు ఐదు వేలు అందజేశారు. ఇంకా ఇన్నర్ వీల్ క్లబ్ అధ్యక్షురాలు బి మాధురి, కార్యదర్శి ఎస్ లక్ష్మి, స్నేహలత, ఇంకా రెడ్ సంస్థ సభ్యులు జానా సుధీర్, కోడిపర్తి శ్రీధర్, పల్లం వెంకటేశ్వర్లు, మెదురు శ్రీనివాసాచారి పాల్గొన్నారు.
సంయుక్తంగా వారి దాతృత్వంతో ఈ నెల డాక్టర్ రమణయ్య గారి సతీమణి నిర్మలా గారి దాతృత్వంతో ఈరోజు పేద వికలాంగులకు ఈ పలసరుకులు పంపిణీ చేయడం జరుగుతుంది. అందులోనూ ఈ రెండు సేవా సంస్థలు, ఈ రెడ్ సంస్థకు ముఖ్యంగా మూలాధారకమైనట్టి ఆరోగ్య ప్రదాయిని డాక్టర్ రోహిణమ్మ గారు ఆధ్వర్యంలో మాకు ఇన్ని సహాయ సహకారాలు గత ఆరు సంవత్సరాలు పైగా జరుగుతూ ఉన్నాయి. ఇవే కాక ఇంకా మరి ఎన్నో సేవలు వాళ్ళు చేయాలని, ఎన్నో సంస్థలు కూడా ఇంకా వృద్ధిలోకి రావాలని ఆకాంక్ష ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
స్థానిక వీరభద్ర స్వామి టెంపుల్ నందు రెడ్ సంస్థ ఆధ్వర్యంలో ఇన్నర్ వీల్ క్లబ్ ఆంధ్ర మహిళా మండలి సభ్యులు సంయుక్తంగా కలిసి ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నాము. వీళ్ళు ప్రతి నెల మా సహకారం మా రోహిణమ్మ ద్వారా ఈ సహకారం మాకు అందిస్తున్నట్టుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ రోజు దాతగా అమరావతి హాస్పిటల్ డాక్టర్ రమణయ్య గారి సతీమణి నిర్మలా గారు దాతగా వ్యవహరిస్తున్నారు. ఇట్టే మా రెడ్ సంస్థకి తొలిత మా రోహిణి మేడం అయితేమి, వనకా దేవసేనమ్మ అయితేమి, మా విజయ్ కుమార్ రెడ్డి అయితేమి, వీళ్ళందరూ సహకారాలతోనే మనం ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము. అవి కూడా వచ్చిన డబ్బు ఇంట్రెస్ట్కి ఇచ్చున్నాము. అది కూడా ప్రతి ప్రతి సంవత్సరం ప్రపంచ వికలాంగుల దినోత్సవం రోజు ఆ డబ్బులు మేము ఇచ్చిస్తూ ఖర్చు పెడుతున్నాము. ఆ వాళ్ళకి రుణపడి ఉంటాము ప్రతి ఒక్కరికి. ఇంకా దాతల ముందరకు వచ్చి మాకు సహకారాలు చేస్తే మేము ఇంకా రెడ్ సంస్థని ఇంకా వృద్ధిలోకి తీసుకుంటున్నామని మేము మనం చేస్తూ సెలవు తీసుకుంటాం.
ఇన్నర్ వీలు ఆంధ్ర మహిళా మండలి ఆధ్వర్యంలో, రెడ్ సంస్థ ఆధ్వర్యంలో వికలాంగులకు పలసరుకులు పంపిణీ చేస్తున్నాము. ఈరోజు ఈ ప్రోగ్రాం చేయడానికి మేము సంతోషిస్తున్నాము.
మా క్లబ్ మెంబర్ అయినటువంటి ఆంధ్ర మహిళా మండలి ఇన్నర్ వీల్ క్లబ్ మెంబర్ అయినటువంటి అమరావతి హాస్పిటల్స్ అధినేత్రి నిర్మల ఈరోజు స్పాన్సర్ చేస్తున్నారు. అమ్మాయి ఇయర్ ఎప్పుడొకసారి ఇస్తానే ఉంటారు, ఏ ప్రోగ్రామ్ కావాలన్నా కూడా హెల్ప్ చేస్తుంటారు. తనకి మా thanks తెలియజేస్తున్నాము. అట్లాగే వీళ్ళు చెప్పినట్టు సెవెన్ ఇయర్స్ నుంచి ఈ ప్రోగ్రాము జరుగుతూ ఉంది రెడ్ సంస్థది. అది డాక్టర్ రోహిణి గారి వల్లే ఆ అక్క స్టార్ట్ చేశారు. ఆమెకు కూడా మా క్లబ్స్ రెండు తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇన్నర్ వీల్ క్లబ్ ద్వారా రెడ్ సంస్థ వాళ్ళతో కలిసి మనం ప్రతి నెల ఐదో తేదీ ఇక్కడ ప్రొవిజన్స్ అయ్యంతా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఒక నలభై మంది దాకా వికలాంగులకి ఇక్కడ మనం ఇవ్వడము మహిళా మండలి ద్వారా ఇన్నర్ ఇన్నర్ వీల్ ద్వారా ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం. అట్లాగే మా ప్రెసిడెంట్ సెక్రటరీ మాధురి లక్ష్మి ఈ సంవత్సరం జూ జూలై ఫస్ట్ నుంచి వాళ్ళు ఛార్జ్ తీసుకొని చేస్తున్నారు. ఇది అప్పటికే ఫస్ట్ నుంచి ఫిఫ్త్కి ఇప్పుడు థర్డ్ ప్రోగ్రామ్ చేస్తున్నారు. వాళ్ళు ఇంకా ముందు ముందు కూడా సక్సెస్ఫుల్గా చేయాలా అని చెప్పి మా క్లబ్ మెంబర్స్ అందరి ద్వారా మేము వాళ్ళకి విషెస్ తెలియజేస్తున్నాము. ఇద్దరు చాలా యాక్టివ్ మెంబర్స్, మాధురి లక్ష్మి. వాళ్ళు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేసి మా క్లబ్ని హై ఫీట్స్ తీసుకోపోవాలని కూడా కోరుకుంటున్నాము. అట్లాగే డాక్టర్ రోహిణి గారు ఇక్కడ వీళ్ళు చెప్తుంటారు, ఏమన్నా నేర్చుకోండి, మేము ఇచ్చేదే కాదు అని ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రతిసారి చెప్తున్నారు. వాళ్ళు ఎవరు నేర్చుకున్నట్లేదు. ఒక్క అమ్మాయి మాత్రము మిషన్ అవంతా నేర్చుకొని బ్లౌజులు అవంతా స్టిచ్చింగ్ అంతా కూడా నేర్చుకునింది. అట్లాగే ఎవరన్నా ముందుకు వచ్చి వాళ్ళు వాళ్ళు కూడా నేర్చుకుంటే బాగుంటుంది. మా క్లబ్ ద్వారా నేర్చుకున్నా కూడా నేర్పిస్తారు, నేర్చుకుంటే బాగుంటుందని కోరుకుంటున్నాము.
మేము రెడ్ సంస్థ వాళ్ళతో కలిసి మహిళా మండలి మరియు ఇన్నర్ వీల్ క్లబ్ సభ్యులను కలిసి ఈ వికలాంగులకు పలసరుకులు ఇచ్చే కార్యక్రమాన్ని ఈ రోజు నిర్వహించుకుంటున్నాము. ఈ రోజు మనకు దాతగా అమరావతి హాస్పిటల్ అధినేత డాక్టర్ రమణయ్య గారి సతీమణి శ్రీమతి నిర్మల గారు మనకి ఈరోజు దాతగా వ్యవహరిస్తున్నారు. ఆమెకి భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటున్నాము. ఆమె ప్రతిసారి ప్రతి సంవత్సరం ఒక నెలలో ఇస్తానే ఉంటున్నారు. అందుకని ఈ సంవత్సరం కూడా ఇదే రోజుకి ఆమె మనకు దాతగా వ్యవహరిస్తున్నారు. ఆమె బాగా యాక్టివ్గా ఉంటారు. ప్రతి కార్యక్రమంలో కూడా పార్టిసిపేట్ చేస్తూ ఆమె సహాయ సహకారాలు మా క్లబ్కు అందజేస్తున్నారు. ఆమెకి మా రెండు క్లబ్బుల తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
పెదవి వేసుకొని పోదాం.
మొన్న
Purusha fashions, Purusha fashions, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష fashions, opposite Airtel office, Kummara వీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.